ఫ్రెండ్స్, ఈరోజు మనం క్రమశిక్షణ గురించి తెలుసుకుందాం. క్రమశిక్షణ మనిషి జీవితంలోనే కాదు, ఆహార విషయాల్లో, మొక్కల విషయాల్లో సరైన జాగ్రత్త తీసుకుని సరైన పోషణ చేస్తేనే ఏదైనా చూడటానికి అందంగా, అలాగే మన జీవితంలో ఆహార విషయాల్లో ఒక క్రమశిక్షణతో ఒక నియమం ప్రకారం ఆహారాన్ని తీసుకుంటామంటే మనకు అది ఆరోగ్యాన్ని ఇస్తుంది. కానీ సమయం సందర్భం లేనప్పుడు మనకు ఆకలి వేసినా వేయకపోయినా టైంపాస్ కోసం ఏదో ఒకటి తింటూ ఒక పిండిమరలాగా మన నోరుని కదిలిస్తూ అన్ని రకాలు తినేస్తూ ఉంటే అవి కూడా మన ఆరోగ్యానికి చేటు చేస్తాయి. అందుకే అన్నారు భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ, యుక్తాహార విహారస్య అని. యుక్త ఆహారం, మంచి ఆహారం, సరైన ఆహారం, సరైన టైంకి, సరైన విషయాల పట్ల బాధ్యత, సరైన వ్యవహారాలు అన్నీ సరిగా ఉంటే మన జీవితం కూడా సరిగా ఉంటుంది. ఒక నియమం, ఒక పద్ధతి లేకుండా ఆహార విషయంలో కానీ, మనం చేసే కర్మల విషయంలో కానీ, మనం చూసే అనవసరమైన విషయాల పట్ల ఆసక్తి కానీ ఏది చేసినా కూడా అది మన జీవితానికి చేటు చేస్తుంది. మరి అలా చేయకుండా ఉండాలి. ఒక మంచి మార్గంలో మనం నడుస్తూ మన చుట్టూ ఉన్న 10 మందికి మనం ఆదర్శంగా నిలబడగాలి. ఒక మంచి బాధ్యత గల పౌరుడిగా మనం జీవితాన్ని గడపాలి. సాత్విక ఆహారం, సరైన ఆహారం, మంచి స్నేహితులతో స్నేహం, సజ్జన సాంగత్యం, స్వాధ్యాయం, ధ్యానం, యోగా ఇవన్నీ కూడా ఒక నియమం ప్రకారం చేయాలి. నాకు అదే ఇష్టమని అదే టైంకి ఎప్పుడూ అదే ధ్యాసలో ఉంటానని ఎవరు అనుకోకూడదు. అందుకే ధ్యాన సాధకులు ఒక నియమం ప్రకారం అన్ని విషయాల్ని పాటిస్తూ ఉంటారు. తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో ధ్యానం, తెల్లవారాక కాలకృత్యాలు, వారి ఇంటి పనులు, వారి బాధ్యతలు, అలాగే సజ్జనులతో సాంగత్యం. సజ్జనులు అంటే సత్యాన్ని బోధించే సాధకుల సాంగత్యం, ఆ పరమాత్మ తత్వం గురించి అర్థం చేసుకోవటం, మనిషి జీవితం గురించి అర్థం చేసుకోవటం, బాధ్యతగా మెలగటం. స్వాధ్యాయం మన కోసం ఉపయోగిస్తే అదే స్వాధ్యాయం పక్కవారి జీవితాల్ని మార్చడానికి కూడా ఉపయోగిస్తుంది. మనకున్న టైంని కేవలం మన కోసమే కాకుండా మనం 10 మంది కోసం కూడా ఉపయోగించగలగాలి అంటే ముందుగా మనం అన్ని విషయాల్ని బాధ్యతగా నేర్చుకోవాలి, అర్థం చేసుకోవాలి. అలా అర్థం చేసుకుని వారి జీవితాల్లో వారు మార్పును తెచ్చుకుని ఇతరుల విషయాల్లో కూడా ఇతరుల జీవితాలను కూడా మార్చగలిగే ధైర్యం, సాహసం చూపాలి. అప్పుడే జీవితానికి అర్థం, పరమార్థం తెలుస్తాయి. కేవలం నా ఉద్యోగం, నాకు టైం సరిపోవట్లేదు, నా జీవితం నాది అనుకున్నప్పుడు ఏమీ చేయలేం. మనిషి మనిషిగానే మిగులుతాం, మహామనిషిగా ఎదగలేం. అలా అన్ని విషయాల్ని తెలుసుకుని తమ బంధం, బాధ్యతలు, కర్తవ్యాలు అన్నీ అర్థం చేసుకున్నవారు కాబట్టే పిరమిడ్ మాస్టర్లు అందరూ పిరమిడ్ కట్టి మరికొంతమందికి ఉపయోగపడేలా వారి జీవితాలను ధన్యం చేసుకున్నారు. కాబట్టి ఈనాడు ఎందరో పిరమిడ్ మాస్టర్లు అందరికీ ఆదర్శప్రాయంగా ఉన్నారు. మరి మనం కూడా అలాంటి చక్కటి మార్గంలో పయనం చేశాము అంటే మన జీవితాలను మనం ధన్యం చేసుకోగలుగుతాం. ప్రతి మనిషికి 24 గంటలే టైం ఉంటుంది. ఆ 24 గంటలు సద్వినియోగం చేసుకున్నామా లేదా అనేది ముఖ్యం. ప్రతి మనిషి తన ఇల్లు, తన వాళ్ళు, తన పిల్లలు, తన బంధం, దేహంతో వచ్చిన బంధమే మాత్రం బంధం అని అనుకోకూడదు. మనకెవరూ తెలియని వాళ్ళు కూడా మనం ఒక బంధంలాగానే చూడాలి. అదే ఆత్మబంధం. మరి అలాంటి ఆత్మ బంధువుల్ని మనం తెలుసుకుంటూ మన జీవితాలను ధన్యం చేసుకుందాం. ఇవన్నీ అర్థం చేసుకోవాలంటే శ్వాస మీద ధ్యాస పెడదాం. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస.